నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మరికొద్ది రోజుల్లో మనం చూసుకుంటే వేసవి కాలం, ఎండాకాలం వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కువైటీ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా విద్యుత్ మరియు నీటి అవసరాలు తీర్చేందుకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ సిద్ధమయ్యింది. విద్యుత్ లోడ్ సూచిక ప్రస్తుతం తొమ్మిది వేల మెగావాట్ల మార్కు వైపు పెరుగుతూ ఉండడంతో మంగళవారం మరియు బుధవారం నీటి ఉత్పత్తి వినియోగాన్ని మేము పెంచినట్లయితే మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అనేక రోజుల అధిక వినియోగ స్థాయిల తర్వాత ఇది జరిగిందని చెప్పేసి సరఫరా మరియు డిమాండ్ మధ్య సమతుల్యతలో గణనీయమైన పెరుగుదలను మెరుగుదలను సూచిస్తూ ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం మంత్రిత్వ శాఖ నాలుగు వందల యాభై ఎనిమిది మిలియన్ గ్యాలన్ల ఉత్పత్తి రేటును నివేదించింది. అలాగే ఇది వినియోగానికి దాదాపు పదహారు మిలియన్ గ్యాలన్లను అధిగమించిందని చెప్పేసి ఈ మిగులు రాబోయే కాలంలో ఎండాకాలంలో వ్యూహాత్మక నీటి నిల్వలను బలోపేతం చేయడానికి దోహదపడుతుందని చెప్పేసి అధికారులు భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశం యొక్క వ్యూహాత్మక నీటి నిల్వ సామర్థ్యం రెండు వేల నాలుగు వందల తొంభై మూడు మిలియన్ గ్యాలన్లకు చేరుకుందని చెప్పేసి, అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్లో నీటి ఉత్పత్తి తగ్గింది. దానికి ప్రధాన కారణం మనం చూసుకుంటే నార్త్ షుయిబా మరియు సుబియా మరియు ఆల్జోర్ సౌత్ స్టేషన్లలో డిస్టర్లను మూసివేయడం వల్ల నీటి ఉత్పత్తి తగ్గిందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తిరిగి వీటిని ప్రారంభించిన తర్వాత నీటి ఉత్పత్తి పెరిగిందని చెప్పేసి ఎండాకాలంలో కువైటీ ప్రజల అవసరాలు తీర్చేందుకు మేము సిద్ధంగా ఉన్నట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.